హలో, ఇప్పుడు సింపుల్గా మనం tomato tadka చేసుకుందామండి. dal tadka తెలుసు కానీ tomato tadka తెలియదని అనుకుంటున్నారు. చాలా బాగుంటుంది tomato కర్రీలానే, కాకపోతే కొంచెం సింపుల్గా చేస్తే సూపర్గా ఉంటుంది. ఏంటంటే పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను చూడండి, దీంట్లో కొంచెం వాటర్ వేసుకోండి ఇలా కొద్దిగా. ఈ వాటర్ వేడెక్కే లోపల ఇక్కడ చూడండి టమాటాలని కట్ చేసేసుకోండి. మంచి పండిన టమాటాలు ఉంటాయి కదా, కట్ చేసి పెట్టేసుకోండి ఫస్ట్. వన్ బై ఫోర్, మరీ చిన్నగా ఉంటే టమాటాలు వన్ బై టూ కట్ చేసుకోండి. అసలు వంట రాని వాళ్ళకి, బ్యాచిలర్స్కి మంచి రెసిపీ నిజంగా ఇది. ఇప్పుడు ఈ టమాటాలని నీళ్ళు వేడిగా ఉన్నాయి కదా, ఇందులో వేసేయండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి, ఒక నాలుగే పచ్చిమిర్చి, ఎక్కువ కారం ఉండకూడదు, మైల్డ్గా ఉంటేనే బాగుంటుంది. ఇందులోనే కొత్తిమీర కూడా కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత ఏం చేయాలో చెప్తా. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు జస్ట్ ఇలా స్కిన్ తీసేసుకోండి, పైన పైన. తీసేసినా ఓకే, తీయకపోయినా కూడా ఓకే, బట్ నేను తీసేస్తా స్కిన్. కొంచెం చల్లగా అయినాక మిక్సీలో అయినా వేసుకోండి, లేదా ఇలా బ్లెండర్ పెట్టినా ఓకే. ఇలా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో చేయండి, లేదా మిక్సీ జార్లో వేసి ఒకసారి తిప్పండి. ఇంకా బాగా ఉడికిపోయింది కదా అని చెప్పేసి పప్పు కవ్వంతో అన్నా కూడా ఇలా మంచిగా మెత్తగా అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం ఫస్ట్ కాసేపు. ఇప్పుడు ఇందులో ఉప్పు, తగినంత ఉప్పు వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో నెయ్యితో తాలింపు చేస్తే చాలా బాగుంటుంది, కానీ మీ ఇష్టం, మీరు నూనెతో అయినా చేసుకోవచ్చు. నేనైతే నెయ్యి వేస్తున్నాను, చాలా యమ్ ఉంటుంది నెయ్యితో అయితే. ఆవాలు, కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోండి తాలింపులో, బాగుంటుంది. అలాగే కొన్ని మిరియాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కాస్త ఇంగువ, ఇంకా పసుపు. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తాలింపు రెడీ అయింది. ఇప్పుడు తయారు చేసుకున్న tomato గుజ్జు ఉంది కదా, ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇప్పుడు తాలింపు ఇలా పైనుండి వేసేసుకోండి. అసలు జస్ట్ మిక్స్ చేసుకొని తినండి రైస్లో, ఎంత బాగుంటుందో మీరే టేస్ట్ చూసి చెప్పాలి. ఒకసారి ట్రై చేయండి, సింపుల్ ప్రాసెసే కాబట్టి నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. ఏమంటారు? ఓకేనా? బాయ్. ఒకవేళ టమాటాలు పుల్లగా లేవు అనిపిస్తే కనుక కొంచెం చింతపండు గుజ్జు ఇందులో యాడ్ చేసుకుంటే అద్దరిపోతుంది. అలా ట్రై చేయండి.